హలో అండి, welcome to Swathi's twin stars. Like చేయండి, Subscribe chesukondi. ఇవాళ కొత్త వంటతో మీ ముందుకు వచ్చానండి. అది సొరకాయ ఫ్రై అండి. ఈ కర్రీ అందరికీ నచ్చదు, కానీ ఈ స్టైల్లో చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. కర్రీ కోసం ఒక సొరకాయ పదిహేను నుండి ఇరవై దాకా మిర్చి తీసుకొని కట్ చేసుకొని దంచుకోవడానికి దాంట్లో వేసుకున్నానండి నేను. కొంచెం సాల్ట్ వేసుకొని దంచుకోండి. ఒక అల్లం ముక్క ఏడు ఎనిమిది దాకా వెల్లుల్లి తీసేసుకొని దంచేసుకోండి. మొత్తం మీరు ఇలా దంచనైనా దంచుకోండి, మిక్సీలోనైనా పట్టేసుకోండి ఒకేసారి వేసుకొని. సొరకాయను చెక్కు తీసుకొని ముక్కలుగా చేసేసుకోండి. తర్వాత ఇందాక దంచుకున్న మిర్చి, ఒక కట్ట కొత్తిమీర, చిన్న ఆనియన్ తీసుకోండి, చిన్నదే తీసుకోండి, పెద్దది వద్దు. ఒక కరివేపాకు తీసుకోండి, ఒక రెమ్మ. ఈ కర్రీలో పాలు వేస్తే బాగుంటుందండి. చిన్న గ్లాస్లో పాలు, కాచి చల్లార్చిన పాలు తీసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఒకటిన్నర స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అది వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. అవి వేడయ్యాక అవి చిటపటమంటాయి కదండి. ఆ తర్వాత వే దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంటుంది కదండి, అది వేసేయండి. అది వేసేసి కలపండి. అల్లం దాంట్లోనే ఉంటుంది కాబట్టి అల్లం సపరేట్గా వేయాల్సిన అవసరం లేదండి. అవి బాగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఉంది కదండి, అది వేసేసుకోండి. దీని తర్వాత కొద్దిగా కరివేపాకు ఉంది కదండి, ఒక రెమ్మ, అది తుంచి దాంట్లో వేసేసుకోండి. ఇప్పుడు కర్రీస్లో వేసే ఐటమ్స్ అన్నీ కొలతలతో సహా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. వెళ్ళి అక్కడ చెక్ చేసుకొని అన్నీ రెడీగా ఉంచుకొని కర్రీ చేసే విధానం ఇక్కడ కుకింగ్ చేస్తున్నాను కదండి నేను, ఇక్కడ చూసి చేయండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఆనియన్స్ అన్నీ కలిసేలా బాగా కలుపుకుంటామండి. కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసేసుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపును తీసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అంతా కలిసేలా కలుపుకోండి. సొరకాయకు వాటర్ వాడాల్సిన పని లేదండి, ఎందుకంటే సొరకాయలో వాటర్ ఉంటుంది, అదే మంచిగా ఉడికిపోతుందండి. సో బాగా కలిపి మూత పెట్టేసేయండి. అలా మూత పెట్టేసిన ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి ఒకసారి కలిపి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకోండి. మొత్తం కలిసేలా కలిపి మళ్ళీ మూత పెట్టేసేయండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి కలపండి.
కలిపిన తర్వాత ముక్క ఉడికిందో లేదో చూడండి. అండ్ సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చూసుకోండి. ఎందుకంటే పచ్చిమిర్చిలో వేసాం కదండి, సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. నాకు మాత్రం సరిపోలేదండి. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. మొత్తం వేసేసుకొని కలిపేసానండి. వేడి చేసిన పాలను వేసేసుకోండి. వేసిన వెంబడే స్టవ్ను ఆర్పేయండి, లేకపోతే పాలనేవి విరిగిపోతాయి. కలిపేసుకొని మూత పెట్టేసేయండి. ఆ వేడికి పాలన్నీ పీల్చుకొని సొరకాయ కర్రీ ఇలా ఫ్రైలా తయారవుతుందండి. మీరు తప్పక ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.